నమస్కారం, welcome to S R Telugu educational channel. ఈ వీడియోలో మనము telugu పాఠ్యపుస్తకాలలో ఉన్నటువంటి ఈ అలంకారాలలోని శబ్దాలంకారాల గురించి తెలుసుకుందాం. మనకు ముఖ్యంగా అలంకారాలు శబ్ద మరియు అర్ధ అని రెండు విధాలుగా ఉంటాయి. అందులో మనకు శబ్దం వల్ల ఆ వాక్యానికి లేదా ఆ పాదానికి లేదా ఆ పద్యానికి అందం వచ్చినట్లయితే దానిని మనము శబ్దాలంకారాలు అంటాం. అంటే వింటే అందంగా ఉంటే దా అది శబ్దం వల్ల అందం వచ్చినట్లు లెక్క. కాబట్టి శబ్దం వల్ల అందం వస్తే దాన్ని మనము శబ్దాలంకారాలు అంటాం. ఆ శబ్దాలంకారాలలో ఒకటైనటువంటి వృత్తి అనుప్రాస అలంకారం. ఈ వృత్తి అనుప్రాస అలంకారం అంటే ఒకే హల్లు పలుమార్లు రావడం. మనకి వృత్తి అనుప్రాస అంటే ఒక హల్లు పలుమార్లు ఆవృత్తి చెందుతుంది, పలుమార్లు రావడం జరుగుతుంది. ఆ విధంగా వచ్చినట్లయితే దాన్ని వృత్తి అనుప్రాస అలంకారం అంటాం. ఉదాహరణకు గడగడ వడకుచు తడబడి జారిపడెను, గడగడ వడకుచు తడబడి జారిపడెను. ఇది వింటున్నప్పుడు మీ చెవులకు ఎక్కువగా వినిపించే హల్లు ఏమిటి అంటే గడ గడ డ వడ తడ బడి పడే. ఇక్కడ మనకు డ అనే హల్లు పలుమార్లు ఆవృత్తి చెందింది, పలుమార్లు పునరావృతం అయ్యింది. అందుకే ఇది ఈ డ అన్న హల్లు మళ్ళీ మళ్ళీ రావడం వల్ల అది వినడానికి కొంచెం అందంగా అనిపిస్తుంది. ఈ వాక్యం మనకు వినడానికి అందం ఎలా వచ్చింది అంటే ఒక హల్లు పలుమార్లు ఆవృత్తి చెందడం వల్ల. మరొకటి, ఈ పద్యం దాదాపు అందరికీ తెలిసినటువంటి పద్యమే. అడిగెదనని కడువడిజను, అడిగెదనని కడువడిజను నడిగినదను మగుడ నుడువడని నడయుడుగున్ వెడవెడ జిడుముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. అడిగెదనని కడువడిజను నడిగినదను మగుడ నుడువడని నడయుడుగున్ వెడవెడ జిడుముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. ఇందులో కూడా ఈ మొదటి వాక్యం లాగానే మనకి అడిగేదనని కడువడిజన డా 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 అన్నటువంటి హల్లు చూడండి ఎన్నిసార్లు ఆవృత్తి చెందిందో. పద్యం నిండా మనకి డా అనే హల్లులే కనిపిస్తున్నాయి. ఆ డా చాలాసార్లు మనకు పునరావృతం అవ్వడం జరిగింది. కాబట్టి ఆ డా అన్న శబ్దంతో మనకు ఆ పద్యం వినసొంపుగా అనిపిస్తుంది. కాబట్టి శబ్దం వల్ల దీనికి అందం వచ్చింది. అందుకే ఇందులో మనకు శబ్దాలంకారం ఉందని చెప్పవచ్చు. ఆ శబ్దాలంకారం కూడా మనకి వృత్తి అనుప్రాస అలంకారం ఈ పద్యంలో మనకి కనిపిస్తుంది. అలాగే మరొక వాక్యము, రత్తమ్మ అత్తమ్మ కోసం కొత్త దుత్తలో పాలు తెచ్చింది. చూడండి, అత్తమ్మ, ఇక్కడ రత్తమ్మ అన్న దగ్గర త, అత్తమ్మ, కొత్త, దుత్త, ఈ విధంగా తా అన్నటువంటి ద్విత్వాక్షరం మనకి పలుమార్లు పునరావృతం అవ్వడం జరిగింది కాబట్టి ఇది శబ్దాలంకారం, వృత్యనుప్రాస అని చెప్పొచ్చు. మరొకటి కాకి కోకిల కాదు కదా, కాకి కోకి కాక, ఇక్కడ కా అన్న హల్లు చూడండి ఎన్నిసార్లు రావడం జరిగిందో, అన్నిసార్లు ఆ కా మళ్ళీ మళ్ళీ రావడం వల్ల ఈ వాక్యం మనకి వినడానికి అందంగా అనిపిస్తుంది. కాబట్టి వినడం అంటే శబ్దం కాబట్టి ఇది ఒక శబ్దాలంకారం, అందులో ఇది వృత్తి అనుప్రాసాలంకారం అని చెప్పవచ్చు. మరొక శబ్దాలంకారం అంత్యానుప్రాసాలంకారం. అంత్య, ఇందులోనే మనకు పేరులోనే అర్థం ఉంది చూడండి. అంత్య అంటే చివర. మరి దేని చివర అంటే చివర పదాల చివర, ఒక పదం చివర కావచ్చు, పాదాల చివర అంటే ఒక పద్య పాదం చివర కావచ్చు, వాక్యాల చివర. కొన్ని అందమైన చిన్న చిన్న వాక్యాలు కవితల్లో పేర్చుతారు, అలాంటి కవితలలో వాక్యాల చివర కావచ్చు, చరణాల చివర, గేయాలలో చరణాలుంటాయి, ఆ గేయాల యొక్క చివర కావచ్చు. మొత్తానికి అంత్యము అంటే చివర అక్షరాలు పునరుక్తమవడం. మనకు పదాల చివర, పాదాల చివర, వాక్యాల చివర, చరణాల చివర ఒక అక్షరం అనేది పునరుక్తమవుతూ ఉంటుంది. అంటే అన్ని చివర ఒకే రకమైన అక్షరం కనిపిస్తుంది. అలా కనిపించినప్పుడు మనం అంత్యానుప్రాసాలంకారం అని చెప్పొచ్చు. చూడండి, ఒకటి అదిగదిగో బడి, మంచి మమతల గుడి. ఇక్కడ బడి గుడి ఒక్క అక్షరం చివర ఒకేలాగా ఉంది కాబట్టి అంత్యానుప్రాసాలంకారం. మరొకటి గొడ్ల డొక్కలు గుంజినా వానపాములు ఎండినా, ఎండినా గుంజినా, ఇక్కడ నా అన్న అక్షరం మళ్ళీ వచ్చింది చివర, చివర పునరుక్తమైంది కాబట్టి అంత్యానుప్రాసాలంకారం. అట్లా పాదాల చివర ఒకే అక్షరం పునరుక్తం అవడం వల్ల అది ఒక అందాన్ని చేకూరుస్తుంది, ఆ పద్యానికి కానీ ఆ పాదానికి కానీ అందం వస్తుంది. కాబట్టి చివర ఒకే రకమైన అక్షరం వాడారు కాబట్టి అంత్యానుప్రాసాలంకారం. మరొక ఉదాహరణ, ఎప్పుడొస్తావు లేబరి పాలమూరి జాలరి. ఇక్కడ లేబరి జాలరి చివర్లు పాదాల చివర ఒకే రకమైన అక్షరం అనేది రావడం జరిగింది, అందుకే అది వినడానికి అందంగా ఉంది. పొలాలనన్ని హలాల దున్ని, చూడండి పొలాలనన్ని హలాల దున్ని, చివర్లు ఒకే రకమైనటువంటి అక్షరాన్ని కవి వాడడం జరిగింది. ఈ విధంగా పదాలు, పాదాలు, వాక్యాలు, చరణాల చివర ఒకే రకమైన అక్షరం పునరుక్తమవుతే, అంటే కేవలం పాదాల చివర్లన్నీ ఒక్కలాగా ఉంటే దాన్ని శబ్దాలంకారం అనొచ్చు, అందులో అది అంత్యానుప్రాసాలంకారం అని మనం చెప్పవచ్చు. యమకం యమకం అంటే అర్ధభేదంతో పదాలు మళ్ళీ మళ్ళీ రావడం అని అర్థం. అర్ధభేదంతో పదాలు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. పదాల విరుపు వల్ల అర్ధభేదం వస్తుంది. అంటే ఆ పదాలు చూడడానికి ఒకేలాగా ఉండవు, విరుపు వల్ల అంటే మరో పదంలో కలిసిపోయి ఉంటాయి. అట్లా కలిసిపోయి ఉండి ఆ పదాల విరుపు వల్ల మనకు అర్ధభేదం అనేది ఇక్కడ వస్తుంది. యమకాలంకారం అంటాం ఈ విధంగా వచ్చేటటువంటి అలంకారాన్ని. అర్ధభేదంతో పదాలు మళ్ళీ మళ్ళీ రావడం, పదాల విరుపు వల్ల అర్ధభేదం వస్తుంది. అవి ఏ విధంగా వస్తుందో కొన్ని ఉదాహరణలు చూస్తే అర్థమవుతుంది చూడండి. లేమా ధనుజుల గెలవగలేమా నీవేల విటు, ఈ విధంగా ఇంకొక పాదం ఉంటుంది. కాబట్టి లేమా ధనుజుల గెలవగలేమా, ఇక్కడ అర్థం చూడండి. లేమా అంటే ఓ స్త్రీ, ధనుజుల గెలవగలేమా, వాళ్ళని మేము గెలవలేమా. ఇక్కడ అర్థం చూడండి, గెలవగలేమా ఇది ఒక పదం. ఈ విరుపు వల్ల పదాన్ని విరిచాం, విరుపు వల్ల అర్ధభేదం వస్తుంది. లేమా లేమా ఒకలాగా కనిపిస్తున్నాయి, కానీ దీనికి అర్థం వేరు, దీని అర్థం గెలవలేమా అన్న అర్థం ఉంది. ఈ విధంగా అర్ధభేదం సృష్టించినట్లయితే దాన్ని యమకాలంకారం అంటాం. మరొక ఉదాహరణ పారజూచిన పరసేన పారజూచు. ఇక్కడ పారజూచిన అంటే తేరిపార చూడడం, అలా కళ్ళు గద్దించి చూడడం, కళ్ళు పెద్దవి చేసి చూడడం అని అర్థం. ఆ విధంగా చూస్తే పరసేన పారజూచు, ఇక్కడ పారజూచు అంటే పారిపోవడానికి చూస్తుంది అన్న అర్థం. కాబట్టి రెండు పదాలు ఒక్కలాగా కనిపించినా ఆ రెండు పదాల అర్థం అనేది వేరుగా ఉంది, కానీ పదాలు మాత్రం ఒకే రకంగా ప్రయోగించాడు. కాబట్టి అలాంటి పదమే మళ్ళీ మళ్ళీ రావడం వల్ల అది వినడానికి అందంగా అనిపిస్తుంది, కానీ అర్థం చూసినట్లయితే వేరుగా ఉంది. హారిక జోహారిక, హారిక నీకు జోహారిక, ఈ విధంగా ప్రయోగిస్తాం. హారిక హారిక ఒకలాగా కనిపిస్తున్నా ఈ పదాల విరుపు వల్ల ఒకలాగా కనిపిస్తుంది. హారిక అంటే ఇది ఒక అమ్మాయి పేరు, నీకు జోహారిక అని తెలియజేస్తున్నాం. పురమునందు అంతఃపురము ఉంది. ఇక్కడ పురము పురము రెండుసార్లు ప్రయోగించాం, కానీ ఇక్కడ పురము అంటే నగరము అని అర్థం. ఆ నగరంలో అట అంతఃపురము ఉందట, ఒక మంచి అంతఃపురము ఉంది, ఒక పెద్ద రాజభవనము ఉంది అని చెబుతున్నాడు. అర్థం వేరు, ఇక్కడ పదాల విరుపు వల్ల దీనికి అర్థభేదం అనేది వచ్చింది. మనసు భద్రమయ్యే మన సుభద్రకు, ఇక్కడ సుభద్ర అన్నది ఒక పేరు, ఇక్కడ కూడా సుభద్రలాగా అనిపిస్తున్నా ఇక్కడ విరుపు అనేది ఉంది. మనసు భద్రమయ్యే మన సుభద్రకు, సుభద్ర సుభద్ర అని మళ్ళీ మళ్ళీ ఒకే రకమైన పదం వచ్చినట్లు మనకి వినిపిస్తుంది. వరి పంట జనవరిలో వస్తుంది. ఇక్కడ వరి ఇదొక పంట జనవరి, ఇక్కడ పదాల విరుపు వచ్చింది. వరి పంట జనవరిలో వస్తుంది. వరి వరి అన్న రెండు పదాలు మళ్ళీ మళ్ళీ రావడం అయితే జరిగింది అర్ధభేదంతో. అరవిందు ఇవాళ విందుకు పిలిచాడు. ఇక్కడ అరవిందు అనేది ఒక పేరు. ఈ అరవిందు అన్న వ్యక్తి ఇవాళ విందుకు పిలిచాడు మనకి. కాబట్టి విందు, ఇక్కడ విందు, రెండు విందు అన్న పదాలు మళ్ళీ మళ్ళీ వచ్చాయి. కానీ ఇక్కడ అర్ధభేదం అయితే ఉంది. ఇది ఒక పేరు, అతను విందుకు పిలవడం, విందు అంటే అర్థం వేరు. మరొక పదము విజయవాడ నుండి విజయ వచ్చింది. ఇక్కడ విజయ అంటే ఒక అమ్మాయి పేరు, ఇక్కడ విజయవాడ అనేది ఒక నగరం పేరు. కాబట్టి విజయ అన్నది ఇక్కడ పదాల విరుపు వల్ల దీనికి అర్ధభేదం అనేది వస్తుంది. ఒకే రకమైన పదాలు మళ్ళీ మళ్ళీ ఉపయోగించడం జరిగింది. దీనివల్ల మనకు వినడానికి అందంగా అనిపిస్తుంది. కాబట్టి ఇది ఒక శబ్దాలంకారం. శబ్దాలంకారాలలో ఇది యమకం అనే అలంకారము. ఛేకానుప్రాస. ఛేకానుప్రాస కూడా శబ్దాలంకారాలలో ఒకటి. హల్లుల జంట అర్ధభేదంతో వెంట వెంటనే రావడం. హల్లుల జంట అర్ధభేదంతో వెంట వెంటనే రావడం. ఇంతకుముందు యమకంలో కూడా హల్లుల జంట అర్ధభేదంతో వస్తుంది, కానీ అక్కడ వెంట వెంటనే రాలేదు. గమనించండి, అది అర్ధభేదమే. పదాల విరుపు వల్ల అర్ధభేదం వస్తుందని చెప్పుకున్నాం. ఇందులో కూడా అదే విధంగా పదాల విరుపు వల్ల అర్ధభేదం వస్తుంది. కానీ ఇక్కడ వచ్చే పదాలు వెంట వెంటనే ఉంటాయి, కానీ యమకంలో వెంట వెంటనే లేవు. పాదంలో ఒకచోట ఒక పదం వస్తే మరొక చోట మరో పదం వచ్చింది. అంటే ఆ రెండు పదాల మధ్య మనకు ఒక అక్షరమో పదమో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక్కడ మాత్రం అర్ధభేదంతో వచ్చే పదాలు వెంట వెంటనే వస్తాయి. ఇక్కడ కూడా పదాల విలుపు విరుపు వల్ల అర్ధభేదం అనేది రావడం జరుగుతుంది. ఉదాహరణలు ఒక్కసారి గమనించండి. నీటిలో పడిన తేలు తేలుతదా, తేలు తేలు. చూడండి, వెంట వెంటనే హల్లుల జంట వెంట వెంటనే ప్రయోగించబడింది. తేలు తేలు. ఇక్కడ పదాల విరుపు వల్ల మనకు అర్ధభేదం అనేది రావడం జరిగింది. ఇక్కడ తేలు అనేది అర్థం వేరు, తేలుతదా అని ఉన్న పదంలోని తేలుకి అర్థం వేరు. అరటి తొక్క, తొక్క రాదు. ఇక్కడ తొక్క తొక్క రెండు సార్లు వరుసగా వచ్చాయి, వెంట వెంటనే వచ్చాయి చూడండి. కానీ దీని అర్థం వేరు, దీని అర్థం వేరు. నిప్పులో పడితే కాలు కాలుతుంది, కాలు కాలు రెండు సార్లు వెంట వెంటనే వచ్చాయి.
కానీ ఇక్కడ కాలు అంటే అర్థం వేరు, కాలుతది అంటే అర్థం వేరు. తమ్ముడికి చెప్పు, చెప్పు తెగకుండా నడువుమని. ఇక్కడ చెప్పు చెప్పు రెండు కూడా వెంట వెంటనే ప్రయోగించబడ్డాయి. అర్ధభేదం అర్ధభేదం ఉంది రెండింట్లో. వీరు వీరుడు పరార్థుల్, వీరు వీరు రెండు చూడండి వెంట వెంటనే ప్రయోగించబడ్డాయి. కానీ ఇక్కడ అర్థం వీరు అంటే వేరు, వీరులు అంటే వేరు. ఈ విధంగా యమకానికి ఛేకానుప్రాసకి మనకు రెండింటికి భేదం అనేది మీరు అర్థం చేసుకోవాలి. మొదటి దాని అర్థం ఏమిటి? అది ఎక్కడెక్కడో వస్తాయి, ఇదేమో వెంట వెంటనే వస్తాయి, అది మాత్రమే తేడా. మిగతాదంతా కూడా అదే విధంగా అర్ధభేదంతో రావడం అయితే జరుగుతుంది.